చూడండి ఫ్రెండ్స్, ఈరోజు గొర్రెలకైతే కంది పొట్టు దానం వేసినాం. ఈ కంది పొట్టు దానా మిషన్ పట్టింది. ఇక్కడ కళ్ళము ఇక్కడ కళ్ళం ఉండే చేను అయిపోయినా కానీ ఇడిచి లేకుంటే, ఎందుకంటే ఆ కళ్ళంలోన వాళ్ళు ఇంకా కందులు వేసినారు. వాళ్ళు అయితే ఎత్తుకొని పోయినారు ఫ్రెండ్స్. మొత్తం మొత్తానికైతే ఈరోజు కంది బుడ్డలు పొట్టు మేపుతున్నాము. గొర్రెలు చాలా సంతోషంగా తింటుండవి, గింజలు నమ్ములుకుంటూ తింటుండవి. గొర్రెలు అక్కడ సంగన గొర్రెలు అక్కడ పోయినవి. ఈ వెట్ట కట్టుగా కదలనట్టయితే మేస్తున్నా ఫ్రెండ్స్. ఎలా తింటుండవో అనేది చూడండి, గుంపులు గుంపులుగా తింటుండవి గొర్రెలు. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్కి వచ్చేసి సపోర్ట్ చేస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ తో మీ కుటుంబంలో ప్రతి ఒక్క ఏదో మూలకు ఒక గొర్రెలు కాసేవాడు ఉంటారు ఫ్రెండ్స్, వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళు ఇలా మేము కానీ చేస్తే బాగుంటుంది అనే ప్రయత్నం అయితే చేస్తుంటారు. వాళ్ళకైతే షేర్ చేయండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు చూసిన ప్రతి ఒక్కరును. ఇవి కందిపొట్టు అయితే తింటుండవు గొర్రెలు. చూడండి ఫ్రెండ్స్, మనం కదా దేవుని గుడి కాడ ఇవి పాశము పంచపెడుతుంటే ఎలా పోయి ఒకరి మీద ఒకరు పడి నూకులాడుకుంటే ఎలా నేను తినాలా నేను తినాలా నాకు పెడతారని ఎలా గుద్దలాడతారో గొర్రెలు ఆ విధంగా అయితే మూగబడినాయి ఫ్రెండ్స్. మూగబ మూగబడినవి ఒకటి మీద ఒకటి పడి కందులు అయితే మేస్తుండవి. గొర్రె పిల్లల్ని అయితే బయటకు వదిలినాము, అవి అరుచుకుంటూ అయితే పోతుండవి. దయచేసి మీరు అందరూ షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మూగబడిన గొర్రెలు ఒకటొకటి ఒకటొకటి నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా వెళ్ళిపోతున్నాయి. గొర్రె మంద గొర్రె మంది అయితే నెమ్మదిగా వెళ్ళిపోతూనే ఉండవి. వన్ టూ త్రీ అన్నా కూడా నిలబడడం లేదు. చూడండి ఫ్రెండ్స్ ఎలా పోతున్నావో, ఒకటి మించి ఒకటి, ఒకటి మించి ఒకటి. ఎస్కా చూడండి ఫ్రెండ్స్, గా కంది బుడలు తిని శనగ పొట్టు అరగక ఇవి అలా ఊరకలాడుతున్నాయిగా. ఒకటి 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 అట్టే వెళ్ళిపోతున్నాయి ఏమున్నాయిగా. కంది పొట్టు అంటే అది అదే చూడండి ఫ్రెండ్స్, గొర్రె ఎలా తింటున్నదో. ఈ విధంగా అయితే తింటుండవు గొర్రె మంది అయితే. చూడండి, కంది పొట్టు అంటారు దీన్ని. ఒక గొర్రె ఒక గొర్రె మీద ఒక గొర్రె మీద పడి తింటుండవి.